రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మనం చూస్తున్నాం ఇప్పుడు. ఉదాహరణకి ప్రతిపక్ష పార్టీ నాయకులు ఇళ్ల దగ్గర పోలీసులకు సీఎం గారు కాపలా పెట్టి మమ్మల్ని బయటికి పోనీయకుండా, వ్యక్తిగత కార్యక్రమాలే కాదు పార్టీ కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్ దగ్గర వస్తున్నాయి, ప్రచారాలు ఉన్నాయి, కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, మీటింగ్లు ఉన్నాయి. అంటే ఎప్పుడో సీఎం ఎప్పుడో సాయంత్రం ఆరు గంటలకు వస్తాడంట tirupati పర్యటనకి. పొద్దున ఆరు నుంచి పోలీసుల్ని ఇంటికాడ కాపలా పెట్టి బయట పోనీయకుండా అడ్డుకోవడం, హౌస్ అరెస్ట్ చేయడం ఇది కరెక్ట్ కాదు. జనసేన అంటే ఎందుకు జగన్ భయం అర్థం కావట్లేదు. ఈరోజు మేము ప్రజాస్వామ్యంగా ఏదో కార్యక్రమాలు చేసుకోవాలన్నా కూడా మీరు మమ్మల్ని బయటికి పోనీయకుండా పోలీస్ వ్యవస్థ మీ చేతిలో ఉంది కదా అని చెప్పి అడ్డం పెట్టడం కరెక్ట్ కాదు. పోలీసులు చూస్తుంటే ఒక్కొక్కసారి చాలా బాధేస్తుంది. పాపం వాళ్ళు పొద్దున ఆరు నుంచి సాయంత్రం దాకా ఇలా ప్రతిపక్ష నాయకులు ఇంటికాడ ఉండడం, పోలీస్ స్టేషన్లో ఖాళీగా ఉండడం, ఇవన్నీ చూస్తుంటే ప్రజలు తెలుసుకో విషయం అంటే రేపు మళ్ళీ కానీ జగన్ వస్తే మమ్మల్ని అడ్డుకుంటాడు ఈ ప్రతిపక్షాన్ని, రేపు ప్రజలు కూడా బయట అడ్డుకుంటాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రేపు రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వం జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేయాలని చెప్పి కూడా ప్రభుత్వం రావాలి, మనం నిలబెట్టుకోవాలి, ఈ ప్రభుత్వాన్ని పంపించాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.